కన్సిస్టెన్సీ అంటే అసలు ఏమిటి? మొదట కన్సిస్టెన్సీ అంటే ఏమిటి? కన్సిస్టెన్సీ అంటే ప్రతిరోజు పర్ఫెక్ట్గా చేయడం కాదు, ప్రతిరోజు ఏదో కొన్ని చిన్న చిన్న స్టెప్స్ అయినా ఫార్వర్డ్కి చేయడం. ఒక రోజు 2 గంటలు చదివావు, మరో రోజు 20 నిమిషాలే చదివావు. కానీ నేను రోజు ఏదో ఒక రకంగా చదువుతాను అని నీకు నువ్వు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం, అదే కన్సిస్టెన్సీ. సైంటిస్ట్ ఏం చెప్తున్నారంటే, ఒక పనిని రిపీటెడ్గా చేస్తూ ఉంటే బ్రెయిన్లో దానికి సంబంధించిన న్యూరల్ పాత్వే స్ట్రాంగ్ అవుతాయని. అప్పుడు అది అలవాటు అవుతుంది, ఎక్కువగా ఓ డెసిషన్ లాగా అనిపించదు, ఆటో మోడ్లో చేస్తాము. కాబట్టి కన్సిస్టెన్సీ అంటే మన ఫ్యూచర్ని క్రియేట్ చేసుకునే సైలెంట్ పవర్. ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఉంటాయి, మైండ్ సెట్ మార్చుకో. మన మిస్టేక్ ఏమిటంటే ప్రాబ్లమ్స్ తక్కువైన తర్వాత నేను కన్సిస్టెన్సీగా స్టార్ట్ అవుతాను అని అనుకోవడం. కానీ నిజం ఏమిటంటే ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఫుల్ స్టాప్ ఉండవు. సక్సెస్ అయిన వాళ్ళు స్టోరీస్ చూస్తే వాళ్ళు కూడా family issues, health issues, final struggles, criticism అన్నీ చూసే ముందుకు వెళ్తారు. కానీ ఒక డెసిషన్ మాత్రమే మార్చలేదు. ఏం జరిగినా నేను నాదైన చిన్న స్టెప్ మాత్రం రోజు వేస్తా. అంటే మనకు చాయిస్ ఏంటంటే ప్రాబ్లమ్స్తో కలిసి నడవడం నేర్చుకోవాలా. అన్నీ వచ్చినా కూడా మన రొటీన్ని పూర్తిగా బ్రేక్ కాకుండా పర్ఫెక్ట్గా చేయాలా. స్టెప్ 1, చిన్నగా ప్రారంభించు. మనకి కన్సిస్టెన్సీ బ్రేక్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే స్టార్ట్ అనే చాలా పెద్ద ప్లాన్ చేసుకోవడం. ఇప్పటి నుండి రోజు 3 అవర్స్ చదువుతా, రోజు 10 కిలోమీటర్ల జాగింగ్ చేస్తా అని డిసైడ్ చేసి రెండో రోజు ఫ్లాట్ అయిపోతాం. రీసెర్చ్ చెప్తుంది, చిన్న యాక్షన్ని రిపీటెడ్గా చేయడం వల్లే అది హ్యాబిట్గా సెట్ అవుతుంది. సో రీడింగ్ స్టార్ట్ చేయాలంటే రోజుకు కేవలం 10 నిమిషాలు బుక్ చదువు. వర్కౌట్ స్టార్ట్ చేయాలంటే హోమ్లో 5 నుంచి 10 నిమిషాలు సింపుల్ ఎక్సర్సైజ్ చేయి. కంటెంట్ క్రియేట్ చేయాలంటే రోజుకు 15 నుంచి 20 నిమిషాలు స్క్రిప్ట్ ఐడియా మీద పని చేయి. గోల్ పెద్దదైన డైలీ యాక్షన్ చిన్నదిగా ఉంచితే మైండ్కి ఈజీగా అనిపిస్తుంది, రెసిస్టెన్సీ తక్కువ ఉంటుంది, కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది. స్టెప్ 2, టైం ప్లేస్ ఫిక్స్ చేసుకోవడం. కన్సిస్టెన్సీకి మరో సీక్రెట్ ఏంటంటే ఏదో ఒకప్పుడు చేస్తా అని వ్యంగ్యంగా అనుకోవడం కాకుండా స్పెసిఫిక్ టైం ప్లేస్ ఫిక్స్ చేసుకోవడం. రాత్రి ఎంత ఫ్రీ ఉంటే చదువుతా అన్నదాని బదులు ప్రతిరోజు రాత్రి 9 నుంచి 9:30 వరకు టేబుల్ దగ్గర కూర్చొని చదువుతా అని డిసైడ్ అవ్వాలి. ఏదో ఒక సమయంలో స్క్రిప్ట్ రాస్తా కాదు, ఉదయం టీ అవ్వగానే 20 నిమిషాలు ఫోన్ ఫ్లైట్ మూడ్లో పెట్టి రైటింగ్ మూడ్లోకి వెళ్తా అని క్లియర్గా ఫిక్స్ చేయి. మన బ్రెయిన్కి రొటీన్ అంటే చాలా ఇష్టం. ఒక సేమ్ టైం సేమ్ ప్లేస్లో రిపీటెడ్గా అదే పని చేస్తే అది డిఫాల్ట్ ప్యాటర్న్ అవుతుంది. అప్పుడు అది చేయడానికి మనకు పెద్ద Motivation అవసరం లేదు. స్టెప్ 3, చేయడమే గోల్ కాదు, పర్ఫెక్ట్గా చేయాలి. మనం ఎక్కువసార్లు కన్సిస్టెన్సీ లాస్ అయ్యేది పర్ఫెక్షన్ వల్లే. ఈరోజు మూడ్ లేదు, పర్ఫెక్ట్గా చేయలేను, సో వద్దు అని స్కిప్ చేసి పరి పరి రోజులు మిస్ అవుతాం. ఎక్స్పర్ట్స్ చెప్తున్న ఒక పవర్ఫుల్ ఐడియా ఏమిటంటే, fire in the act, grace in the amount. అంటే చేయాలి అన్న నిర్ణయంలో స్ట్రిక్ట్గా ఉండు, ఎంత చేసావు అనే దానిలో ఫ్లెక్సిబుల్గా ఉండు. ఎగ్జాంపుల్, జిమ్కి వెళ్ళే రోజున 45 నిమిషాలు వర్కౌట్ చేయలేకపోయినా 10 నిమిషాలు అయినా చెయ్యి, కన్సిస్టెన్సీ బ్రేక్ అవ్వదు. జిమ్కి వెళ్ళే రోజున 45 నిమిషాలు వర్కౌట్ చేయలేకపోయినా 10 నిమిషాలు చేయి. చదవలేకపోయినా 2 నిమిషాల పేజెస్ అయినా చదువు. స్క్రిప్ట్ రాయలేకపోయినా 5 లైన్లైనా రాయి. ఇలా చేయడమే విన్ అనే మైండ్లో రూల్ పెట్టుకుంటే కన్సిస్టెన్సీ బ్రేక్ అవ్వదు. స్టెప్ 4, ప్రాబ్లమ్స్ వచ్చిన రోజుల్లో మినిమం వెర్షన్. లైఫ్లో కొన్ని రోజులు చాలా మెస్సీగా ఉంటాయి. Fights, health issues, unexpected work. ఇలాంటి రోజుల్లో చాలామంది ఏమంటారు, ఈ రోజు సిచ్యువేషన్ బాగాలేదు, ఏం చేయలేను అని ఫుల్ స్కిప్ చేస్తారు. కానీ నిజంగా కన్సిస్టెన్సీ వాళ్ళకి ఒక సీక్రెట్గా ఉంటుంది. మినిమం వెర్షన్ రూల్ అంటే ఏం ప్రాబ్లం ఉన్నా ఆ రోజు పని యొక్క స్మాలెస్ట్ వెర్షన్ అయినా సరే కంప్లీట్ చేస్తారు. గంట చదవలేకపోయినా 5 నిమిషాల వెర్షన్ అయినా, లాంగ్ వీడియో ఎడిట్ చేయలేకపోయినా ఒక్క ఐడియా నోట్ చేసి ఏమైనా సరే స్ట్రీక్ బ్రేక్ కాకుండా చూసుకుంటారు. రెండోసారి స్కిప్ కాకుండా అనేది గోల్డెన్ రూల్. స్టెప్ 5, నీకు నువ్వే Motivation అవ్వు. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడానికి ఎక్స్టర్నల్ Motivation మీద డిపెండ్ అయితే అది లాంగ్ రన్లో వర్క్ అవ్వదు. అందుకే నువ్వు చేసిన చిన్న ప్రోగ్రెస్ని ట్రాక్ చేసి క్యాలెండర్లో మార్క్ చేయి. హ్యాబిట్ ట్రాకర్గా యూజ్ చేయి. నీతో నీకు పాజిటివ్గా మాట్లాడుకోవడం నేర్చుకో. నేను స్లోగా అయినా ఫార్వర్డ్కి మూవ్ అవుతున్నా అని నీకు నువ్వే అప్రిషియేట్ చేసుకో. ఫెయిల్ అయ్యే రోజులు వస్తే నీ బ్లేమ్ చేసుకోవడం కాకుండా నెక్స్ట్ డే నుంచి మళ్ళీ స్టార్ట్ అనే రూల్ ఫాలో చేయి. కన్సిస్టెన్సీ అంటే పర్ఫెక్షన్ కాదు, మళ్ళీ మళ్ళీ లేచి రావడం. ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నీ గోల్ వైపు వాక్ చేయి. మరి చివరగా ఓ సెంటెన్స్ మార్చుకోవడం, నిన్ను నువ్వు అండర్ ఎస్టిమేట్ చేయొద్దు. రోజుకు 1% అయినా సరే ఇంప్రూవ్ అయ్యే కన్సిస్టెన్సీతో ఒక సంవత్సరం తర్వాత కంప్లీట్లీ కొత్త పర్సన్గా మారిపోతావు.